ట్రీట్మెంట్ చేయని వాటర్ అంటే రా వాటర్, బోర్ వాటరు, మనం ట్రీట్మెంట్ చేసిన తర్వాత వాటర్ ఇలా వస్తేనే ఒప్పుకోండి, లేదంటే తీసి బయట పడేసేయండి. మనకు వాటర్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. మనం రెగ్యులర్గా స్నానానికి వాడే వాటర్ కావచ్చు, సంథింగ్ వేరే అదర్ కావచ్చు, మనం వాడుతూ ఉన్న వాటర్లో ఈ స్కేలింగ్ రావడం అనేది మేజర్ ప్రాబ్లం ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో.
ఓకే.
సుధాకర్, ఈ మధ్య ఫేక్ ప్రోడక్ట్స్ అనేది మార్కెట్లో చాలా ఎక్కువైపోయాయి. మ్యానుఫ్యాక్చరర్స్ అని చెప్పడము, సంథింగ్ అమౌంట్లు తీసుకోవడము, వాళ్ళకు మెటీరియల్ అనేది ప్రాపర్గా డిస్పాచ్ చేయకపోవడము, సంథింగ్ డూప్లికేట్ మెటీరియల్స్ ఇవ్వడము, ఈ ప్రాబ్లమ్స్ అనేటివి చాలా ఉన్నాయి.
అచ్చా.
ఇవన్నీ కూడా పార్సల్స్ అండి, రెడీ అయినాయి.
పార్సల్స్ అవన్నీ రెడీ చేస్తున్నారు, అవుతున్నాయి.
ఇవి ఇప్పుడు ఈ అసెంబ్లీ అంతా కూడా ఆర్డర్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు డిస్పాచ్ చేయడానికి ప్యాకింగ్ అవుతున్నాయి.
ఓకే.
పాన్ ఇండియా మొత్తం డిస్పాచ్ అవుతాయి. Karnataka, Tamil Nadu, something north side కావచ్చు.
Okay. Hi sir.
Hi Sudhakar, welcome to Aqua Drop. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాం.
అవును,
ముందుగా మన కస్టమర్స్ అయితేనేమి ప్రతి ఒక్కరికి కూడా ఒకటి, మన కంపెనీ చూశారు కదా, ఒక్కసారి ఈ కంపెనీ చూసారా? మనం చాలా వీడియోస్ చేశాము, మళ్ళీ కొత్తగా ఒక వీడియో చేస్తున్నాం. మొత్తం కొత్తగా స్టాక్ మళ్ళీ మళ్ళీ ఎక్స్పెండ్ అయింది, స్టాక్ కొత్త స్టాక్ వచ్చింది, కొత్తగా స్టాక్ మనం రెడీ చేశాము. ఒకసారి చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోడక్ట్ ఏంటి, రెగ్యులర్గా చెప్పే వీడియోనే కానీ ఒకసారి మీకు ఇంకొంచెం క్లియర్గా నేను చెప్తాను.
కంప్లీట్గా మనకి ఫ్యాక్టరీ వ్యూ అనేది చూపిస్తున్నారండి.
ఎస్,
సో చూద్దాం ఒకసారి. ఈ కంపెనీ వచ్చేసి Aqua Drop అండి. సో స్కేల్ రిమూవర్ ఎందుకు యూజ్ చేయాలి సార్ ఇవన్నీ మనకి?
ఇది యాక్చువల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వాటర్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. మనం రెగ్యులర్గా స్నానానికి వాడే వాటర్ కావచ్చు, సంథింగ్ వేరే అదర్ కావచ్చు, మనం వాడుతూ ఉన్న వాటర్లో ఈ స్కేలింగ్ రావడం అనేది మేజర్ ప్రాబ్లం ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో.
ఓకే.
బట్టలు పాడవడము, వాషింగ్ మిషన్స్ పాడవడము, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఈ ప్రాబ్లమ్స్కి మన దగ్గర సొల్యూషన్ ఉంది.
అవును.
అది కూడా ఏమంటే less than maintenance, only cleaning మాత్రమే.
ఓకే.
ఎలాంటి కెమికల్, సాల్ట్, వాటర్ వేస్టేజ్ ఎలాంటి ప్రాబ్లము లేకోకుండా మనం తక్కువ మెయింటెనెన్స్ అంటే ఓన్లీ క్లీనింగ్ చేసుకోవాలి.
అతి తక్కువ మెయింటెనెన్స్ తోటి
వాళ్ళ టైంని ఒక్క 5 minutes every month or 2 months 5 మంత్స్కి, అంటే వాళ్ళు వాడే యూసేజ్ని బట్టి ఒక 5 minutes time కేటాయించుకుంటే వాళ్ళు మెంబర్ ఆఫ్ మనీ మెయింటెనెన్స్ మనీలోనే సమ్ థౌజండ్స్ ఆఫ్ మనీ వాళ్ళు సేవ్ చేసుకోవచ్చు.
క్లీనింగే use చేస్తే చాలు. అవును.
ఈ ప్రోడక్ట్ అనేది మనం ఇప్పటివరకు చాలా వీడియోస్ చేశాము, కస్టమర్స్ రివ్యూస్ కూడా ఉన్నాయి. నేను పర్టికులర్గా మళ్ళీ కొన్ని ఎందుకు చెప్పాలి అనుకుంటున్నానంటే, ఇప్పుడు కొత్తగా వర్షాలు ఎక్కువ పడుతున్నాయి ఏపీ Telangana లో. ఈ వర్షాలకి ఏమవుతుందంటే గ్రౌండ్ వాటర్ మొత్తం కూడా కొత్త వాటర్ వస్తుంది, పొల్యూటెడ్ వాటర్ వస్తుంది. కొన్ని చోట్ల కలర్స్ రావడము, కొన్ని చోట్ల బురద రావడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకే. అచ్చా.
ఈ ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉన్నా కూడా మీరు చెప్తే మేము ఆ ప్రాబ్లంకి తగ్గట్లు మేము సొల్యూషన్ చూపిస్తాం.
ఓకే.
ట్రీట్మెంట్ అనేది బేసిక్గా ఉంటుంది.
ఈ స్కేలింగ్ ఒకటే కాకోకుండా మీకు ఇన్ కేస్ మీ వాటర్లో నుంచి ట్యాప్స్ కావచ్చు, సంథింగ్ బోర్లో నుంచి కానీ బురద వస్తూ ఉన్నా, మట్టి ఉన్నా, లేదంటే ఇన్ కేస్ స్మెల్ వస్తూ ఉన్నా, డ్రైనేజ్ సిస్టమ్ ఎక్కడైనా మిక్స్ అయ్యి కలర్లో వాటర్లో చేంజ్ అయ్యి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉన్నా, ఎలాంటి వాటర్నైనా సొల్యూషన్ మన దగ్గర ఉంది.
ఓకే.
కాకపోతే మీరు చెప్పాల్సిన మెయిన్ పార్ట్ ఏమంటే అక్కడ వాటర్లో ఏ ప్రాబ్లం ఉందనేది క్రిస్టల్ క్లియర్గా చెప్పాలి. అది చెప్తేనే నేను ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాను. లేదు మీకు తెలియదు అనుకుంటే కన్నా మీరు ఒక 2 లీటర్ వాటర్ శాంపిల్ తీసుకొని మన కంపెనీ విజిట్ చేస్తే మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో డెమో చూపిస్తాం.
ఓకే. ఓకే. చెక్ చేసి అసలు ఏం ప్రాబ్లం ఉంది అక్కడ అని చూపిస్తారు.
ఏముందో ఇమీడియట్లీ విత్ ఇన్ 5 మినిట్స్లో రిపోర్ట్ ఇస్తాము. విత్ లైవ్ టెస్టింగ్ మనం వాటర్ అనేది చెక్ చేసి ఇచ్చేస్తాం కస్టమర్ దగ్గర.
ఓకే.
ఆ ప్రాబ్లంకి ఎంత ఖర్చు అవుతుంది, ఏమవుతుంది, అసలు ఆ ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లం ఉంటుందా వెళ్తుందా, ఆ ప్రాబ్లం సొల్యూషన్ ఉందా లేదా అనేది కంప్లీట్ 360 డిగ్రీ మనం మొత్తం కంప్లీట్గా ఆ వాటర్ని ట్రీట్ చేసి కస్టమర్కి ఇమీడియట్లీ శాంపిల్ కూడా ఇచ్చేస్తాం.
ఓకే.
ఇంకా వాళ్ళు అది ల్యాబ్లో టెస్ట్ చేయించుకొని ఎక్కడైనా టెస్ట్ చేయించుకొని, ఇక్కడ మనకేమవుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్లో ప్రాబ్లమ్స్ ఏమున్నాయి రెగ్యులర్గా, ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ కనుక్కోవాలంటే మన బాడీలో ట్రీట్మెంట్ చేసుకునేటప్పుడు మనకున్న వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి ల్యాబ్ టెస్టింగ్ ఎలాగైతే చేస్తామో అట్లా వాటర్ కూడా ఒకసారి టెస్ట్ చేస్తేనే దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ బయటపడతాయి.
సో ఇవన్నీ టెస్ట్ చేయకుండా డైరెక్ట్ వాడితే ఏమవుతుంది సార్?
డైరెక్ట్గా వాడామంటే ఇప్పుడు పొల్యూటెడ్ వాటర్, ఇప్పుడు మనకి ఇండస్ట్రియల్ ఏరియాలో పొల్యూటెడ్ వాటర్ ఉంది, మనకి విజయవాడ చూసుకుంటే ఎక్కువ ఐరన్ వాటర్ ఉంది సంథింగ్. ఇప్పుడు మనకు విశాఖపట్నం సైడ్ పోయామంటే కన్నా అక్కడ ఇంకా వేరే అదర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అంటే సాల్ట్ వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రాబ్లం ఉంది. ఈ వాటర్ వాడామంటే అలాగే స్కిన్ రఫ్ అయిపోవడము, తొందరగా మనకి పైన ముడతలు రావడం అనేది సంథింగ్, ఇంకా మనకి వాషింగ్ మిషన్స్ తొందరగా చెడిపోవడము, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రెగ్యులర్గా ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఏమంటే మనకి యూటిలిటీ వాటర్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఆర్ఓ ప్లాంట్ పెట్టుకొని మనం తాగడానికి వాడుతున్నాము.
ఓకే. సేమ్ లైక్ మనకి ప్యూరిఫైర్ ఎలాగో మనం తాగడానికి ఇది వాడుకోవడానికి ఇది.
సేమ్ లైక్ ఇప్పుడు మనకి అవును ప్యూరిఫైడ్ ఎలాగైతే ఉందో సేమ్ అలాగే మనం ఇప్పుడు మన ఓవర్ హెడ్ ట్యాంక్కి ట్రీటెడ్ వాటర్ని స్టోర్ చేసుకుంటాం.
ఓకే. ఓకే.
దీనివల్ల ఏమంటే స్మెల్, కలరు అండ్ స్కేలింగ్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీకు క్రిస్టల్ క్లియర్గా వెళ్ళిపోతాయి.
అవునవును.
మీకు ఇంకా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీకు ఏదైనా ఇన్ కేస్ వెరైటీగా అంటే సంథింగ్ ఏదైనా డిఫరెంట్గా స్మెల్ కలర్ ఏదైనా ఉంటే కూడా నాకు చెప్తే, అంటే మ్యాండేటరీగా ఎందుకు పదే పదే చెప్తున్నానంటే మీరు ఏ వాటర్లో ఏ ప్రాబ్లం ఉంది అనేది మీరు చెప్పండి నాకు తెలియదు.
అవును.
ఒక బోర్లో వచ్చిన వాటర్ పక్క బోర్లో కూడా ఇంకో అదే వాటర్ రావాలని కాన్సెప్ట్ లేదు.
ఓకే.
హై టీడీఎస్, లో టీడీఎస్ ఏదైనా ఉండొచ్చు. ఏదున్నా నేనైతే కంపల్సరీ ప్రాపర్ సొల్యూషన్ అనేది నేను ఇస్తాను. మీకు ఇంకొకటి ఏమంటున్నానంటే మనం మ్యానుఫ్యాక్చరర్స్ అండి, ప్రైస్ కావచ్చు, క్వాలిటీ కావచ్చు,
అవును. సో నేను చూసిన వాళ్ళలో ఓన్లీ వన్ మ్యానుఫ్యాక్చరర్ అండి. నేను చాలా వీడియోస్ అయితే చేశాను అనమాట. డైరెక్ట్ కంపెనీ వాళ్ళు ఏంటంటే బయట నుంచి తీసుకొని ప్రొడక్ట్ ఇస్తారు. సో కానీ వీళ్ళు వచ్చేసి కంపెనీ డైరెక్ట్ మనకి మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట.
మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ మీకు బల్క్ క్వాంటిటీ ఉంటుంది. మీకు ఇంకోటి బిజినెస్ చేయాలన్న వాళ్ళు డీలర్స్ ఎవరైనా ఉంటే డీలర్స్ వచ్చి కన్సల్ట్ అవ్వండి, మేము డీలర్షిప్ ఇస్తాము. ఏపీ Telangana కాదు, పాన్ ఇండియా మొత్తము. ప్లస్ ఇంకా ఆర్ఓ టెక్నీషియన్స్ ఆల్రెడీ ఉంటే వాళ్ళు కూడా మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మనం వీడియోస్లో సొల్యూషన్ చూపిస్తాము. సంథింగ్ మీరు బిజినెస్ చేసుకుంటానంటారా, మీరు వస్తే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మేము ఒక 5 to 10 days మీకు ట్రైనింగ్ కూడా ఇస్తాము. మీరు బిజినెస్ చేసుకోండి, కస్టమర్కి సర్వీసింగ్ కూడా ప్రొవైడ్ చేయండి.
ఎస్
ఇక్కడ చూడండి సుధాకర్, లాస్ట్ టైం మనము వచ్చినప్పుడు ఖాళీ అయిపోయింది, మళ్ళీ ఫుల్ స్టాక్ అనేది ఫుల్ ఎస్టాబ్లిష్ అయ్యింది.
ఎస్ ఓకే.
ఈ స్టాకు
సో అవన్నీ పార్సల్సా సార్? వెళ్ళే పార్సల్స్ అవన్నీ రెడీ చేస్తున్నారు, అవుతున్నాయి.
ఇవన్నీ కూడా పార్సల్స్ అండి, రెడీ అయినాయి. ఇవి ఇప్పుడు ఈ అసెంబ్లీ అంతా కూడా ఆర్డర్ ఉంది. ఇదిగోండి, ఇప్పుడు ఈరోజు డిస్పాచ్ చేయడానికి ప్యాకింగ్ అవుతున్నాయి.
ఓకే
ఇది మళ్ళీ ఇంకా ప్రాపర్ ప్యాకింగ్ కూడా వస్తుంది.
ఓకే.
ఇది ఇంకోటి ఏమంటే 2 types of wall mount and stand model, ఇట్లా మనకు 2-3 రకాల్లో వస్తాయి.
అవును.
ప్లస్ ఇవి కాకోకుండా మన దగ్గర వాటర్ అంటే వాటర్కి సంబంధించిన ప్రాబ్లమ్ని బట్టి మనం యూనిట్స్ అనేవి మెంబర్ ఆఫ్ ఉన్నాయండి. అక్కడ చూసుకుంటే వెజిల్స్ అనేసి అంటాం దీనిలోని. ఇవంతా కూడా ఎట్లా అంటే వెజిల్స్ అనమాట.
ఓకే.
ఈ ఇటు సైడ్ చూసుకుంటే మనకి ఇవంతా కూడా బ్యాక్ ఫిల్టర్స్, ఇవి డస్ట్ పార్టికల్ పర్పస్ కోసము.
ఓకే.
ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఒక్కొక్క వాటర్కి ఒక్కొక్క ట్రీట్మెంట్కి ఒక్కొక్క విధానం ఉంది.
సో నార్మల్గా సో పబ్లిక్ అర్థం కావాలంటే ఇలాంటి ఏరియాస్లో మనకి పొల్యూటెడ్ వాటర్ అనేది ఎక్కువ అవుతుంటాయి.
మనకు ఏ పొల్యూటెడ్ ఏరియాస్లో కావచ్చు, ప్లస్ ఇక్కడ ఉన్న చూడండి రఫ్ స్కిన్ అవ్వడము, హెయిర్ ఫాల్స్, ఈ ప్రాబ్లమ్స్ అంతా కూడా చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు.
అవును అవును.
ఈ ప్రాబ్లమ్స్కి ఎందుకంటే మనం చెప్పేదానికంటే కస్టమర్స్ రివ్యూస్ చాలా వీడియోస్ ఉన్నాయి. ఆ రివ్యూస్ చూస్తే మీకే అర్థమైపోతుంది ప్రోడక్ట్ ఒరిజినలా డూప్లికేటా సంథింగ్ ఏంటి అనేసి.
అవును. ఎందుకు యూజ్ చేయాలి అట్లా అవన్నీ అర్థమైపోతాయి.
ఇది ఇప్పుడు మనకి ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనం రెగ్యులర్గా ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి, మెటీరియల్ క్లియర్ అవుతూనే ఉంటుంది, పంపించేది పంపిస్తూనే ఉంటాం. G9 304 316 SS materials use చేస్తాము.
ఓకే. సో ఎన్ని ఉన్నాయి ఆ పార్సల్స్ పోయేటి?
మనకు క్వాంటిటీ రెగ్యులర్గా ఈరోజు మొత్తం ఈవినింగ్ ఖాళీ అవుతుంది, మళ్ళీ రేపు నుంచి మార్నింగ్ నుంచి ఈవినింగ్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
సో ఆల్మోస్ట్ ఎవ్రీ డే ఇన్ని పార్సల్స్ అయితే పంపిస్తారండి. ఆల్ ఓవర్ ఇండియాకి పంపిస్తున్నారు అనమాట. సో చాలా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి సార్ వాళ్ళకి, ఎందుకంటే వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ కాబట్టి చాలా తక్కువ కాస్ట్కి ఇస్తారు అండ్ జెన్యున్ ప్రోడక్ట్ ఇస్తారండి. నార్మల్గా మీరు బయట కంపేర్ చేసుకొని ఇలాంటి స్కేల్ రిమూవర్స్ ఏదైనా పెట్టించుకుంటే చాలా కాస్ట్లీ ఉంటాయి అన్నమాట.
చాలా కాస్ట్లీ ఉంటాయి. ప్లస్ ఇంకోటి ఏమంటే సర్వీసింగ్ ఇష్యూ కూడా ఉంటుంది.
ఉంటుంది, మెయింటెనెన్స్ కూడా చాలా హార్డ్ ఉంటుంది.
మనదేమంటే మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ మన దగ్గర ఒక టీమ్ స్పెషల్గా మన దగ్గర 80 మెంబర్స్ టీం ఉన్నారు వర్కర్స్. వీళ్ళందరూ కూడా ఏమంటే టీం వర్క్ చేస్తారు. ప్లస్ మన కస్టమర్ దగ్గర ఏ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపించడము.
ఓకే
కంపల్సరీ మేము సైట్ విజిట్ చేస్తాము.
ఓకే. సైట్ విజిట్ చేసి
అది ఏపీ Telangana నే కాదు, ఇండియాలో ఎక్కడున్నా ప్రాబ్లం లేదు, సైట్స్ విజిట్ చేస్తాము.
సో మీకు last video.
మీకు లేదంటే నియరెస్ట్ ప్లేస్లో ఉన్న డీలర్స్ని కూడా మేము పంపిస్తాము. మీకు ఎక్కడిదక్కడ సర్వీసింగ్ కూడా అక్కడే ఉంటుంది, సర్వీసింగ్ పాయింట్ మీ సరౌండింగ్ ఏరియా 100 కిలోమీటర్స్లోనే.
Okay okay, nice sir.
సో లాస్ట్ వీడియోస్ కూడా మీరు చూడొచ్చు, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను అన్నమాట. ఒక కస్టమర్ రివ్యూ ఉంది అందులో ఒకసారి, అండ్ కస్టమర్ ఈ స్టో I mean ఈ కంపెనీ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ ఉన్నాయి, ఇవన్నీ ఉంటాయి వీడియోస్, మీరు తప్పకుండా చూడండి. ఇవన్నీ చూడండి, ఇవన్నీ.
ఇంకోటి, ఈ ఎలక్ట్రోడ్స్ కోసం ఇప్పుడు వరకు మనము ఇజ్రాయెల్ నుంచి తెప్పించేవాళ్ళం. ఇప్పుడు ఈ ఇజ్రాయెల్ టెక్నాలజీని మనమే రెడీ చేస్తున్నాం ఇక్కడ.
అవునా?
ఇజ్రాయెల్కి పోవాల్సిన అవసరం లేదు, ఇంపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు.
ఓకే.
మీకు ఇన్ కేసు వేరే అదర్ పర్పస్లో మీకు పవర్ ప్లాంట్స్ కావచ్చు, లేకపోతే ఇంకా అదర్ అంటే మీకు డిఎం ప్లాంట్స్లో కావచ్చు, లేకపోతే క్లోరిన్ పర్పస్కి కావచ్చు, మీకు ఏదైనా క్లోరిన్ యూనిట్స్ కావాలన్నా, స్విమ్మింగ్ పూల్ పర్పస్లో కావాలన్నా కూడా మీరు ఫోన్ చేయండి.
ఓకే.
నేను నా దగ్గర ఎలక్ట్రోడ్స్ ఉన్నాయి, ఎలక్ట్రోడ్స్ లేదా సిస్టమ్ కావాలంటే సిస్టమ్, ఏది కావాలన్నా కస్టమైజ్డ్ చేసి నేను సప్లై చేయగలుగుతాను.
Okay, super sir.
Stock కూడా ఒకసారి చూపిస్తాను, స్టాక్ కూడా చూడండి. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కదా, ఇంకోండి మనకు ట్రీట్మెంట్ చేయని వాటర్ అంటే రా వాటర్, బోర్ వాటరు, మనం ట్రీట్మెంట్ చేసిన తర్వాత వాటర్ ఇలా వస్తేనే ఒప్పుకోండి, లేదంటే తీసి బయట పడేసేయండి. ఇదైతే నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, అదే కాదు ఇలాంటి వాటర్ ఉందా? ఇక్కడ చూడండి, ఇలాంటి డ్రైనేజ్ వాటర్ ఉందా? దీన్ని కూడా ట్రీట్ చేస్తాను. ఇంకోండి లైవ్ మీకు ఇక్కడ ఒకటేనండి, మీ వాటర్ ఎంత క్రిటికల్గా ఉంటుందో దానికి అంత మనీ అనేది ఎక్కువ అవుతుంది. ఇది మెయిన్ మ్యాండేటరీ పాయింట్ అనేది మర్చిపోవద్దండి. ఏ దానికైనా 10 రూపాయల్లో రావాలంటే రావు. ప్లస్ మీకు ఇంకోటి ఏమంటే ఈ డివైస్ అనేది స్కేలింగ్ పర్పస్కి యూస్ చేసుకోవచ్చు. దీని తర్వాత కొన్ని పార్ట్స్ యాడ్ చేస్తాం. ఇప్పుడు ఇక్కడ ఉంది, ఇది డ్రైనేజ్ సిస్టమ్. దీంట్లో స్మెల్ అండ్ ఈ మనకి ఏదైతే ఈ డస్ట్ పార్టికల్స్ ఉంటాయో ఇవి రెండు మిక్స్ అయ్యి ఉన్నాయి.
Dust ఎంత?
దీన్ని రిమూవ్ చేయడం కోసము మనం ఇంకో మీడియా యూస్ చేస్తాం, యూఎఫ్ సిస్టమ్ అనేసి, అల్ట్రా ఫిల్టరేషన్ సిస్టమ్ అనేసి మనం యూస్ చేస్తాం. ఇక్కడ స్కేలింగ్ అండ్ స్మెల్ వెళ్ళిపోతుంది. ప్లస్ ఈ డస్ట్ పార్టికల్ని క్లియర్ చేయడానికి యూఎఫ్ ఫిల్టరేషన్ అనేది యూస్ చేస్తాం. ఇక్కడ చూడండి, దీంట్లో ఆయిల్ అండ్ గ్రీస్ అనేది రెండు మిక్స్ అయ్యి ఉన్నాయి. కింద చూసారా, ఇంకో కనిపిస్తుందా? పైన ఉన్నదంతా కూడా లిక్విడ్ ఫామ్లో ఉన్నది ఆయిల్, కింద ఉన్నదంతా డస్ట్. వాటర్లో ఉండే బ్యాక్టీరియాకి సంబంధించి సంథింగ్ ఉంటుంది కదా, ఈ మెటీరియల్ అనమాట. దీన్ని ట్రీట్మెంట్ చేయాలి అంటే దీన్ని ఈటీపీ ప్లాంట్ అంటాం, ఎఫ్లెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ అంటాం. దీనికి కాస్ట్ అనేది చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. ఎందుకంటే దీని లోపల ఉన్నది మొత్తం ఆయిల్ అండి, వేస్ట్ వాటర్, వేస్ట్ ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్ గ్రీస్ అంతా కూడా బోర్లలో నుంచి వస్తూ ఉండే ఆయిల్. ఈ వాటర్ని కూడా మేము ట్రీట్మెంట్ చేస్తాం. ఇక్కడ చూడండి, ఈ వాటరు కలర్ చేంజ్ అయ్యింది. ఇది బాలానగర్ ఇండస్ట్రియల్ స్క్రాప్ అనమాట. ఇండస్ట్రియల్ ఏరియాలో నుంచి వచ్చే స్క్రాప్ వల్ల ఈ కలర్ అనేది చేంజ్ అయింది. దీనికి తక్కువ బడ్జెట్లోనే అయిపోతుంది, ఎందుకంటే దీనికి ఈ డివైస్తో పాటు ఇంకొక యూనిట్ యాడ్ చేస్తాము, ఇది తక్కువలో అయిపోతుంది. మీకు ఇక్కడ చూడండి, ఇలాంటి వాటర్ తీసుకుంటే కనుక మీకు ఇది ఓన్లీ స్కేలింగ్, ఇది క్లియర్ అయిపోతుంది. అయితే నేనేమంటున్నాను, ప్రతి ఒక్క డివైజు ఇదొక్కటే కాదు సొల్యూషను. మన దగ్గర ఇలాంటి మోడల్ కాకోకుండా దీనికి సొల్యూషన్ ప్రాసెస్లో మన దగ్గర 200+ ప్రోడక్ట్స్ ఉన్నాయి. మీకు ఏదైతే ప్రాబ్లం ఉందని చెప్తారో ఆ ప్రాబ్లంకి నేను సొల్యూషన్ ఇస్తాను. ప్లస్ ఇంకోటి, నేను కస్టమర్కి ఓపెన్లో నేను ఇంకో మాట ఏం చెప్తున్నానంటే, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కొటేషన్ తీసుకోండి. ఎవరి దగ్గరైనా ఎనీ ప్రాబ్లం, ఎనీ పర్సన్ దగ్గర కొటేషన్ తీసుకోండి. కొటేషన్లో నేను the best price ఇస్తా. ప్లస్ వాటర్కి 200% నేను సొల్యూషన్ అనేది చూపిస్తాను. మీరు సొల్యూషన్ చూసుకొని క్రిస్టల్ క్లియర్ వాటర్ వస్తేనే మీరు డబ్బులు ఇవ్వండి. ఇలాంటి ఛాలెంజ్ ఎవరు చేయరండి. ఏదో తీసుకెళ్ళిపోయి పెట్టేసాము, డబ్బులు తీసుకున్నాం సార్, మీది అది ప్రాబ్లమ్, మీది ఇది ప్రాబ్లం, ఇవన్నీ చెప్పడం కాదు. మీరు వాటర్ శాంపిల్ పంపిస్తే నేను చూస్తా. మీకు రిజల్ట్ రాలేదు తీసి బయట పడేసేయండి, డివైస్ వద్దు, ఏం అవసరం లేదు. మీరు మీకు చూడకోకుండా అయితే డబ్బులు ఇవ్వరు కదండి. ఈ ఈ ఈ ఏదైతే ఉన్నదో ఈ ప్రోడక్ట్స్ ఎప్పుడు కూడా ఎవరు ఇప్పటి వరకు ఇచ్చిండకపోవచ్చు, నేను ఇస్తాను. కస్టమర్స్ అయితే ఒకటే చెప్తున్నాను, మీకు ట్రాన్స్పోర్టేషన్ అనేది మేము పంపిస్తాం. ఈ ట్రాన్స్పోర్టేషన్ అనేది రిటర్న్ రాదు. రెండోది, మీకు ఇన్స్టలేషన్ చేసిన పర్సన్, మా పర్సన్ ఎవరైతే వస్తారో వాళ్ళ ఎక్స్పెన్సివ్ అమౌంట్ రాదు. మీరు ఇంటి దగ్గర ఏదైనా పైపులు అరకొర పైపులు తెచ్చుకుంటారు కదా, ఆ పైపుల అమౌంట్ అనేటివి రిటర్న్ రావు. మీ డివైస్కి ఏదైతే అమౌంట్ పే చేశారో ఈ అమౌంట్ అనేది మేము క్లియర్గా అమౌంట్ రిటర్న్ ఇచ్చేస్తాము. మీరు ఎందుకంటే అవసరం ఉంటేనే కాల్ చేయండి, అనవసరంగా కాల్ చేసి మీరు ఇబ్బంది పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సొల్యూషన్ చూపించడానికైతే మా టీం అంతా కూడా మీకోసం ఉన్నాము. సుధాకర్, ఈ మధ్య ఫేక్ ప్రోడక్ట్స్ అనేది మార్కెట్లో చాలా ఎక్కువైపోయాయి. మ్యానుఫ్యాక్చరర్స్ అని చెప్పడము, సంథింగ్ అమౌంట్లు తీసుకోవడము, వాళ్ళకు మెటీరియల్ అనేది ప్రాపర్గా డిస్పాచ్ చేయకపోవడము, సంథింగ్ డూప్లికేట్ మెటీరియల్స్ ఇవ్వడము, ఈ ప్రాబ్లమ్స్ అనేటివి చాలా ఉన్నాయి.
అచ్చా.
మనం ఏం చెప్తున్నాము, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పట్లేదు, మనం చూపిస్తున్నాం, మనం ఛాలెంజ్ చేస్తున్నాం. యూనిట్ అనేది ఎలా ఉంటుంది, ఎన్ని క్వాంటిటీ ఉంటాయి, ఎవరికి డిస్పాచ్ అవుతున్నాయి అనేది ప్రతి ఒక్కటి ప్రూఫ్తో సహా నేను చూపిస్తాను, చూడండి.
ఓకే. ఇవన్నీ డిస్పాచ్ అవుతుంటే చాలా కంపెనీస్ కూడా సార్ వాళ్ళే పంపిస్తారండి. నేను ప్రత్యేకంగా చూసాను అన్నమాట. సో చాలా కంపెనీస్ కూడా పంపిస్తుంటారు వీళ్ళ బ్రాండే.
మనకి పాన్ ఇండియా మొత్తం చాలా కంపెనీస్కి మనం డిస్పాచ్ చేస్తాము. పాన్ ఇండియా, ఓన్లీ ఇండియా, మన ఏపీ తెలంగాణనే కాదు, పాన్ ఇండియా మొత్తం డిస్పాచ్ అవుతాయి. Karnataka, Tamil Nadu, something north side కావచ్చు, చాలా వరకు యూనిట్స్ పోతాయి.
ఓకే. అంటే వాళ్ళ బ్రాండింగ్ చేసుకొని అవి మళ్ళీ వాళ్ళు అమ్ముతారా సార్ అది?
బ్రాండింగ్ చేసుకొని అమ్మే వాళ్ళు ఉన్నారు, మన బ్రాండ్ మీద అమ్మే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
సంథింగ్. ఈ దీనివల్ల ఏమవుతుందంటే కొంచెం బయట మార్కెట్లో కూడా
సో ఎందుకంటే సారే అందరికీ ఇండియా మొత్తం అమ్మాలంటే కూడా ఇంపాసిబుల్ ఉంటుంది కాబట్టి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు.
అవును.
ఒక మీరు ప్రత్యేకంగా డైరెక్ట్ సార్కే విజిట్ చేస్తే ఏంటంటే ఇక్కడ నుంచి మీరు తీసేసుకోవచ్చు. సో that మీకు చాలా కాస్ట్ అనేది తగ్గిపోతుంది మీకు.
మీకు ఇంకొకటి ఇక్కడ ఏమంటే మనకి హై టీడీఎస్ అనేసి ఉంటాయి. అంటే కొన్ని చోట్ల సీ వాటర్ కావచ్చు, ఓషన్ వాటర్ ఉంటాయి కదా, ఇలాంటి ప్లేస్లలో కూడా మనకు సపరేట్గా డివైజెస్ అనేటివి ఉన్నాయి.
ఓకే.
ఈ డివైజెస్ కూడా మీకు మీరు మీ మీ అంటే అక్కడ మీకున్న స్పెసిఫికేషన్ ఏంటి అనేది చెప్తే మనం దానికి ప్రాపర్ యూనిట్ అనేది మనం ఇస్తాం.
ఓకే ఓకే. సో ఇలా ఉంటుందన్నమాట. ఇవంతా కంప్లీట్గా ఇక్కడ కింద చూసారు కదా, అసెంబుల్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి వాటికి ఉన్న పార్ట్స్ అన్నీ కంప్లీట్గా అసెంబుల్ అవుతాయి అన్నమాట.
ఇది అంతా కూడా మనకి ఈ డివైజెస్ అంతా కూడా మనం స్టోర్ చేసి పెట్టామన్నమాట. ఇప్పుడు మెటీరియల్ ఆర్డర్ వచ్చిందంటే ఇమీడియట్లీ విత్ ఇన్ 5 మినిట్స్లో డిస్పాచ్ చేస్తాం.
ఓకే ఓకే.
ఇదంతా కూడా మనకి కంట్రోల్ ప్యానల్ బాక్స్లు అనమాట. కంప్లీట్గా ఎస్ఎంపిఎస్ అంతా కూడా ఇంపోర్టెడ్ అనమాట. ఈ ఎస్ఎంపిఎస్లన్నీ కూడా Imported material.
ఓకే. Yes.